Hi friends, welcome to Nethravathi YouTube channel. మేము ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేసి కామెంట్లు అయితే తెలియజేయండి. ఈరోజు restaurant style egg rice అయితే చేసుకుందాము. ఎలా చేసుకోవడం ఏంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము, వచ్చేసేయండి ఫ్రెండ్. ఈరోజు పెద్ద స్టవ్లో అయితే చేస్తూ ఉన్నాము. పాత్రలో ఆయిల్ అయితే వేసేసి మూడు ఉల్లిగడ్డలు అయితే ముక్కలు చేసి చిన్నగా కట్ చేసి ముక్కలు వేసేసాము. ఒక 10 పచ్చిమిర్చి యాడ్ చేసాము. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాము చూడండి. జింజర్ గార్లిక్ పేస్టు వేసేసి బాగా అయితే కలుపుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత అడగంటుతుంది కదా, అంటుకోకుండా చూసుకొని బాగా తిప్పుకోవాలి. దూరగా వేగాక చూడండి, మా తమ్ముడైతే చేస్తూ ఉండేది, మా తమ్ముడు స్టైల్లో చేస్తూ ఉన్నాడు. చూడండి, టమోటా అయితే పెద్ద సైజు 2 టమోటాలు అయితే కట్ చేసి పెట్టాను, వేసేసాడు. టమోటా కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మసాలాలు అయితే వేసేద్దాము. చాలా బాగుంటుందని చెప్పారు. సరే ఒకసారి చేపిద్దాము అనేసి చెప్పాను. మా తమ్ముడే చేస్తూ ఉన్నాడు. చూడండి, గరం మసాలా, చిల్లీ పౌడరు, ధనియా పౌడరు ఒక స్పూన్ అయితే యాడ్ చేసేసి స్పూన్ అయితే వేసేసాడు. ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్ అయితే వేసేసి బాగా తిప్పుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఆయిల్ అయితే పైన వచ్చేసింది, ఆటోమేటిక్గా ఆయిల్ పైన వచ్చేసింది చూడండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. స్మెల్ అయితే బాగా గుమగుమలాడుతూ ఉందండి. ఇప్పుడు ఎగ్స్ అయితే ఒక 15 ఎగ్స్ అయితే తీసుకున్నాము. ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తూ ఉన్నామండి. చూడండి, ఎగ్స్ అయితే ఒక బౌల్లో అంతా నీట్గా వేసేసుకున్నాడు. ఇప్పుడు ఎగ్స్ అన్నీ వేస్తూ ఉన్నాడు చూడండి. 15 ఎగ్ అయితే తీసుకున్నాను. పక్కన రైస్ అయితే వేడి వేడి పొగలు కక్కుతూ ఉన్నాయి. రైస్ అయితే అయిపోయింది. రైస్ అయితే చేసి పెట్టుకున్నాము. చూడండి, బాగా తిప్పుకోవాలి.
బాగా తిప్పుకున్న తర్వాత కొంచెం డ్రై అవ్వాలి. బాగా బాగా డ్రై అయిన తర్వాత చాలా బాగుంటుంది. అడగంటుతా ఉంది చూడండి, అడగంటుకోకుండా తిప్పుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్ స్టవ్, లేదంటే అడగంటిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడగంటుతుంది అనేసి లో ఫ్లేమ్లో పెట్టాము. చూడండి, కొత్తిమీర అయితే యాడ్ చేసాము. కొంచెం అయితే కొత్తిమీర కట్ చేసి వేసాము. డ్రై అయితే అయిపోయింది చూడండి. చూడండి, ఇలా డ్రై అయిపోయింది బాగా. టేస్ట్ అయితే గుమగుమలాడుతూ ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీ మెథడ్లో సింపుల్ రెసిపీ. ఏమి తినాలి, ఏం చేయడానికి ఏమీ లేదు అన్నప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే తొందరగా కడుపు నిండిపోతుంది ఫ్రెండ్స్. రైస్ అయితే పక్కన ఉన్న రైస్ అయితే వేసుకుంటున్నాం చూడండి. రైస్ అయితే వేసుకొని బాగా అయితే మిక్స్ చేయాలి. ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసుకున్నాము. చూడండి, బాగా అయితే మిక్స్ చేస్తూ ఉన్నాము. పొగలు కక్కుతూ ఉంది రైస్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చాలా ఈజీ మెథడ్లో, ఎక్కువ ఏం ప్రాసెస్ ఏం లేదు, సింపుల్ రెసిపీ. చూడండి, బాగా అయితే మిక్స్ అయిపోయింది. చూడండి, పొగలు కక్కుతూ ఉన్నాయి. చాలా అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా చేరుకుంటాయి. ఓకేనా? ఎగ్ రైస్ అయితే తినాలి ఫ్రెండ్స్. బాయ్.